వీడియో పెట్టిందా? నిజంగా భలే ఉంది.
ఏతావానస్య మహిమా అతో ధ్యాయాగుంచ పురుషః పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్య ధ్రువం తే రాజా వరుణ ధ్రువం దేవా బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్ర. క్లాప్స్ కొట్టండి. ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో. ప్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయే దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణ. జాతవేదసే సునవామ సోమమరా దగ్గరికి జాతవేదసే సునవామ సోమమరాది యతః నివేదః సనపరశతి దుర్గాణి విశ్వానావేశం చతురతా జగ్నిః.
ఓకే, పట్టుకోండి సార్. ఓకే, పట్టుకోండి.
శతమానం భవతి శతాయ పురుషశ్రేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభనః శోభమాన కళ్యాణః. ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రోధారయతాం ధ్రువం.
అట్లే కప్పను ఫోల్డింగ్ తోటి.
ఓం వచన ప్రాచదా సువర్చదా పుత్రాసద. ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఇది చూడండి. ఉమ్, అట్లే సార్.
దండ దండ. అదే అదే అదే.
అన్న, మీరు కూడా దగ్గరకు ఉండండి. ఉమ్, రైట్.
ఒకసారి అందరు నిలబడరా.
మా ఒక్క నిమిషం అన్నా.
మేడం, ఇటు రమ్మంటే అయిపోయిందా?
ఆ, ఆ.
అందరికీ నమస్కారము. నా పేరు మామిడి నాగ వెంకట హరీష్. నేను సూర్యాపేటలో పూల సెంటర్లో శ్రీ వెంకటాద్రి జ్యువెలరీస్ అనే పేరు మీద జ్యువెలరీ షాప్ ఓపెన్ చేయబడింది ఈరోజు. దానికి కావున మా ముఖ్య అతిథి అంతర్ విజయ్ అన్న, సూర్యాపేట బులియన్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు వచ్చి దాని రిబ్బన్ కటింగ్ చేసి మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. Thank you, అందరికీ శుభాకాంక్షలు.
అలాగే అలాగే
అలాగే మా యొక్క ట్రెజరర్ గారు, సెక్రటరీ గారు అందరూ విచ్చేయడం జరిగింది. సెక్రటరీ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. కావున మమ్మల్ని అందరూ వచ్చి ఆశీర్వదించినందుకు శుభాకాంక్షలు అండ్ నమస్ ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఈరోజు నడిబొడ్డున శ్రీ వెంకటాద్రి జ్యువెలర్స్ వెండి బంగారం నగల వ్యాపారం షాప్ ఓపెన్ చేయడం జరిగినది. అలాగే సూర్యాపేట ప్రజలకు సుపరిచితులైన హరీష్ గారు ఈ వ్యాపారంలో గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా సూర్యాపేట షాపు వాళ్ళకి సర్వీస్ అందిస్తున్నారు. నాణ్యమైన నగలకు సూర్యాపేట ప్రజానీకానికి అందిస్తూ ప్రజల మన్ననలు పొందాలని, అలాగే మా సూర్యాపేట జ్యువెలరీ ఆశీస్సులు కూడా అతని మీద ఎప్పుడూ ఉంటాయని కోరుకుంటూ నమస్కారం అందరికీ.
జ్యువెలర్స్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మా అధ్యక్షులు వారు అంతటి విజయన్న గారికి, మా కోశాధికారి మదన్న గారికి, అదేవిధంగా ఈరోజు నూతనంగా షాపు ఓపెనింగ్ చేసినటువంటి హరీష్ అన్న గారికి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, వ్యాపారం మంచిగా నడవాలని, వారికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.